చిక్కుడు ఏట్లల్లా రాజా, చిక్కుడు ఏట్లల్లా రాజా, ఒక్కదాన్ని నేనోయ్ రాజా, చిక్కుడు ఏట్లల్లా రాజా. అక్కడ కనిరన్నల గుడి, ఇక్కడ నాడేమో యముడు, అక్కడ కనిరన్నల గుడి. ఆకులా వేటిన మందు వరగనేమో నాయమునికి, ఆకులా వేటిన మందు పోకతో వేటిన మందు పొందనేమో నాయమునికి, పోకతో వేటిన మందు. చిక్కుడు ఏట్లల్లా రాజా, ఒక్కదాన్ని నేనోయ్ రాజా, చిక్కుడు ఏట్లల్లా రాజా. గున్న గున్న మమిల్లల్ల గున్న మమిడి గుంపులల్ల ఊరిలోన అందగాడు సుక్కలాంటి సక్కను, మనసు దోసి మాయ చేసనో నగాదారిలో, మరవలేని గుర్తులాయనో నగాదారిలో. ఊరి పక్కన నిమ్మ చెట్టు నీడలోకి వస్తవాని నిమ్మ చెట్టుకు నిచ్చనేసి కొమ్మ వంచి గొయ్యబోతే జారి వచ్చి కూరు దెగేనో నగాదారిలో, గోరంత ఘోరమాయనో నగాదారిలో. వరి సేండ్లలిలా వాడి ఓర సైగ చేస్తుంటే మాయదారి బావగాడు నాతో సేతు గలిపినాడు. పూత మామిడి చెట్టు కిందనో నగాదారిలో, ఇద్దరి మనసొక్కటాయనో నగాదారిలో. పూత మామిడి చెట్టు కిందనో నగాదారిలో, ఇద్దరి మనసొక్కటాయనో నగదారిలో.
బంగులాంతురం మీద భవని సూపుల బొంగరం, నన్ను దింపుకుంటున్నావు బంగారం, నేను ఉండలేను నీకు దూరం. అత్త కొడుకు వాని ఆశపడితిరా, నీ జాడకై ఎదురు చూస్తిరా, నన్ను ఏలుకోను వస్తవానిరా, ఊరి పొలిమేరాల కాపుగాస్తిరా. పల్లెటూరి పిల్లదాన్ని ముద్ద బంతి వన్నెలున్నదాన్ని, భవని ఏలు పట్టుకొని అవుతాను రని ఇంటిదాన్ని. కంటి సూపుతోనే కాట కలిపినవు, నోటి మాటతోనే నన్ను ముంచినవు, కోరికతోనే కొట్టి చూసినవు, కోనసీమ దాకా తిరిగి వచ్చి. గంగరాయే గంగా జాలారి గంగో జాలారి గంగా, గంగ నిన్ను గొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా, నీ సుబోయిని బిడ్డ నీలాడి గంగో నీలాడి గంగా, మా సుబోయిని బిడ్డ మా తల్లి గంగా మా తల్లి గంగా.
ఇంటి ముందు దానిమ్మ చెట్టు బాలుడెట్టిన పూల చెట్టు, ఇంటి ముందు దానిమ్మ చెట్టు మండ వంచి తెంపబోతే కొమ్మ వచ్చి కొప్పు నిండను రాజా, చిక్కితే నీ చేతిలోన దక్కితే దయాలుంచోయ్ పిలగా, చిక్కితే నీ చేతిలోన. బాయి బాయి తిరిగేటివాడా, బాయి సాటు బాస వేసేటివాడా, బాయి బాయి తిరిగేటివాడా, బాయి సాటు సైర నాకు తెలుసు వల్ల కాదు మళ్ళీ పోవోయి రాజా, చిక్కితే నీ చేతిలోన దక్కితే దయాలుంచోయ్ పిలగా, చిక్కితే నీ చేతిలోన.
కోరి కోరి తిరిగేటివాడా, కొంగు వట్టి నన్ను లాగేటివాడా, కోరి కోరి తిరిగేటివాడా, కొంగు వట్టుడెందో నాకు తెలుసు, వల్లగాదు మళ్ళీ పోవోయి రాజా, చిక్కితే నీ చేతిలోన, దక్కితే దయాలుంచోయి పిలగా, చిక్కితే నీ చేతిలోన.
వవ్వారే మావోనికి వచ్చిందంట ఓ కళ, వవ్వారే మావోనికి, వవ్వారే మావోనికి వచ్చిందంట ఓ కళ, వవ్వారే మావోనికి. ఇంటరు పరీక్ష రాసి ఎంట్రెన్సు గీకినట్టు, ఎంట్రెన్సు గీకినట్టు, రామయ్య కోచింగుల ర్యాంకు తెచ్చుకున్నట్టు, ర్యాంకు తెచ్చుకున్నట్టు, అరకు పూర్ల ఐఐటి కంప్లీటు చేసినట్టు, కంప్లీటు చేసినట్టు, వీసా దొరికి, అరే వీసా దొరికి అమెరికాకు లేసి పైకి పోయినట్టు, వవ్వారే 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 మావోనికి వచ్చిందంటో కళ, వవ్వారే మావోనికి.
రబ్బి దుక్కి దున్నటోళ్ళెవరయ్యా, మా లాగ గిట్ల వచ్చినాద చెప్పరయ్యా, రబ్బి దుక్కి దున్నటోళ్ళెవరయ్యా, మా లాగ గిట్ల వచ్చినాద చెప్పరయ్యా. ఇప్పుడిప్పుడు వచ్చి పాయలచ్చుమమ్మ, దుక్కి దుమ్ము దుమ్ము ఏసి పాయలచ్చుమమ్మ, ఇప్పుడిప్పుడు వచ్చి పాయలచ్చుమమ్మ, దుక్కి దుమ్ము దుమ్ము ఏసి పాయలచ్చుమమ్మ.
భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవో జోహార్లు జవానుడా, తుటాలు తగిలి తల్లడిల్లే నీ దేహము, నెత్తుటి మడుగుల నేల కొరిగే నీ ప్రాణము, భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవో జోహార్లు జవానుడా, భరతమాత ముద్దు బిడ్డవో జోహార్లు జవానుడా.
అందమైన కొప్పు మీద వత్తర ఒల జల్లిరి, అందమైన కొప్పు మీద వత్తర ఒల జల్లిరి, అత్తర ఒల జల్లిరి, గంధమెవర గుప్పిరి ఆటలాడవే. అందమైన కొప్పు మీద వత్తర ఒల జల్లిరి, అత్తర ఒల జల్లిరి, గంధమెవర గుప్పిరి, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే. అందమైన అరుగు మీద ఆకులాడి మరలిపో, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే. ముళ్ళు లేని మల్ల కింద ముద్దులిచ్చి మరలిపో, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే. అందమైన కొప్పు మీద వత్తరెవల జల్లిరి, అత్తరెవల జల్లిరి, గంధమెవర గుప్పిరి, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే, నిలంగి సిరుల దేవి నిలిసి మాటలాడవే.
నగిరే నా దారి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, జరాగే నా రాణి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, పిలువంగా పోతవేమేవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, నా సుగుణ సుందరి నాగవో లాలి గుమ్మాడి నా లాలి ముద్దుల గుమ్మాడి, రోజా పువ్వు చేతికిత్తే రోడ్డు మీద ఇసిరేత్తివి, గట్లెందుకే నువ్వు నా మీద లేదా లవ్వు, గట్లెందుకే నువ్వు. హీరో లెక్క లేకున్నా ఇగురం గల్లోనే నేను, నువ్వంటే పానం జరదీయకే నా మానం, నువ్వంటే పానం. ఓ పిల్ల గరీబోన్ని అయినా గాని ఓ లాలి గుమ్మాడి నా లాలి ముద్దుల గుమ్మాడి, నిన్ను గావురంగా చూసుకుంటా ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి.
అద్దినట్టు చీరగట్టి గుద్దినట్టు గోసి పోసి గుండీలా రైక దొడిగి గుట్ట పొంటి నూరా గురుతుంటే మాట్లాడు ఓ పిల్ల ఓ జమున, గురుతుంటే మాట్లాడు ఓ పిల్ల ఓ జమున. చేతుకు గడియారమెట్టి పట్టుదోతి కట్టుకొని కిర్రుతోలు చెప్పులేసి టీకుటాకు నూరంగ్ వరుసైతే మాట్లాడు కొల్లల్లా ఓ పిలగా, వరుసైతే మాట్లాడు. అద్దినట్టు చీరగట్టి గుద్దినట్టు గోసి పోసి గుండీలా రైక దొడిగి గుట్ట పొంటి నూరంగ గురుతుంటే మాట్లాడు ఓ పిల్ల ఓ జమున, గురుతుంటే మాట్లాడు ఓ పిల్ల ఓ జమున. చేతుకు గడియారమెట్టి పట్టుదోతి కట్టుకొని కిర్రుతోలు చెప్పులేసి టీకుటాకు నూరంగ వరసైతే మాట్లాడు కొల్లల్లా ఓ పిలగా, వరుసైతే మాట్లాడు కొల్లల్లా ఓ పిలగా. కర్రునాగలి ఎత్తుకొని కట్టపొంటి నూరాంగా కంటి పాప చెమ్మగిల్లి కంటి పాప ఆగనంది, కన్నుగొట్ట బుత్తాయే కొల్లల్లా ఓ పిలగా, కన్నుగొట్ట బుత్తాయే కొల్లల్లా ఓ పిలగా.
నగిరే నా దారి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, జరాగే నా రాణి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, పిలువంగా ఓతవేమే ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, నా సుగుణ సుందరి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి. రోజా పువ్వు చేతికిత్తే రోడ్డు మీద ఇసిరెత్తివి, గట్లెందుకే నువ్వు నా మీద లేదా లవ్వు, గట్లెందుకే నువ్వు.
బంతి పువ్వుల వాసన అని బానిండ్ల, బంతి పువ్వుల వాసన అని బానిండ్ల, ఎందెందు వైనవయ్యా ఈ రాత్రి, ఏనందు వైనవయ్యా ఈ రాత్రి, నేనందు పోలేదే నేనందు పోలేదే బాయి కట్టల పొంటి బంతి తోటలకెళ్ళి బర్రె కొట్టుకరాంగ బానిండ్ల జిక్కేనేమో బంతి రెమ్మరాలని అబోకమ్మో కంట చెమ్మ, బానిండ్ల ఇక్కేనేమో బంతి రెమ్మరాలని అబోకమ్మో కంట చెమ్మ.
రంగు రంగుల ఇంటికాడ రాగి చెట్టు పొలం కాడ మొన్నగొన్న పట్టు రైక పది వక్కల రో జోగులల్లా ఎంకటి, నా ఎందు పాపం లేదు రో జోగులల్లా ఎంకటి. కైలాటు కాల గంగు కారెడ్డాల లింగు, నీ సిలుక పచ్చ రంగు అదిరింద కొంగు సిర్రుబుర్రు సిర్రుబుర్రు నువ్వు సిర్రుబుర్రు లాడకే సిన్నారి లచ్చమ్మ, అట్ల బుర్రా బుర్రా ఉరకకే సిన్నారి లచ్చమ్మ. ఓ కైతికాల మామ నువ్వంటే నాకు ప్రేమ, నీ సూపుల సీమ కుడుతోంది అయ్యో రామ. నువ్వు పంచే నువ్వు పంచే నువ్వు పంచే గట్టు కస్తేరో బంగారి బావయ్య, నా పంచపాన మదిరెరో ముద్దుల బాలయ్య. నువ్వు పంచే గట్టు కస్తేరో బంగారి బావయ్య, నా పంచపాన మదిలేరో.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు దత్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో నన్నప్పుడు, కత్తి మీద సాము వేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుని జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించే వశమున, ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరమున. పొద్దు పొద్దున లేచి నీ నామములు తరిచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము. కంప్యూటరు చేతుల వట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇది కోటి సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యం రా, గగనంపై అడుగైరా. యువతి యువతులారా, విద్యార్థి సంఘలారా, మహనీయుల దారుల నడవాలి, మరో చరిత్రను రాయాలి. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. నేను భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గౌరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. సుత్తా సుత్తనన్న రావు సువ్వాడిల లాలి మొగ్గ, కంటికైన గాన రావు మరుదల మరు మల్లె మొగ్గ. నీ సూపెంత నీ సూపెంత శృంగారమున్నదే ఆనోజా, నీ సూపెంత శృంగారమున్నదే ఆనోజా. సుత సుతనన్న రావు సువ్వాడిల లాలి మొగ్గ, కంటికైన గాన రావు మరుదల మరు మల్లె మొగ్గ. నీ సూపెంత శృంగారమున్నదే ఆనోజా. కలువరేఖ కాంతులోడు కత్తేరా సూపులోడు, కలువరేఖ కాంతులోడు కత్తేరా సూపులోడు, మనసు లాగుతున్నడే ఓ రాసగుమ్మడి, మనసుల దాగున్నడే ఓ రాసగుమ్మడి, ఓ రాసగుమ్మడి. అందాల సింగిడి వెన్నెల్లో వాని సూపు వన్నేలు చూడు, ఓ రాసగుమ్మడి. అందాల సింగిడి నవ్వుల్లో కట్టేస్తే పరువాల ఈడు. తెల్ల తెల్ల వారంగా తెలి మంచు పొద్దుల్లా, తెల్ల తెల్ల వారంగా తెలి మంచు పొద్దుల్లా. మాటల గరడి చేస్తాడే ఓ రాసగుమ్మడి, మరి కవ్విస్తూ ఉంటాడే ఓ రాసగుమ్మడి, ఓ రాసగుమ్మడి. అందాల సింగిడి వెన్నెల్లో వాని సూపు వన్నేలు చూడు, ఓ రాసగుమ్మడి. అందాల సింగిడి నవ్వుల్లో కట్టేస్తే పరువాల ఈడు.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మనస్థితి గతులు మారిన తల్లడిల్లు కదా సకల జనం, తరాలు మనస్థితి గతులు మారిన తల్లడిల్లు కదా సకల జనం. బ్రతుకు అట్నకుల విషక విధులతో నలిగిపోతూ ఇక నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, తన నెత్తురు రక్తపు చుక్కల లక్షలాదిగా మార్చాడు, తన నెత్తుటి రక్తపు చుక్కల అక్షరాలుగా మార్చాడు. భారతపై నుడితి రాతను అంబేద్కరు మార్చాడు, భారతపై నుడితి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమే పిల్ల ఎంకటి ఎంత సేపయ దున్నవట్టి, అగ్గా జాము దాటి పాయతేనే తేవు సద్దిగట్టి, ఆగాలేవు పెనిమిటి అన్న మండుతున్న పోయి అంటి పెట్టి, కైకిల్లులను దోలుకొని రానే వడితి తొవ్వబట్టి, ఇరుగిరుగని పొతం తీసి తయారున్నావే, ఇతనమేద్దామంటే నువ్వు ఇంకా రాకపోతేవే, లేచి నుంచి ఒక్కదాన్ని పని తీరకపాయని. ఓ ఏమే పిల్ల ఎంకటి ఎంత సేపయ దున్నవట్టి, అగ్గా జాము దాటి పాయతేనే దేవు సద్దిగట్టి, అగాలేవు పెనిమిటి అన్న మండుతున్న పొయ్యి అంటు పెట్టి, కైకిల్లులను దోలుకొని రానే వడితి తొవ్వబట్టి. ఏమే పిల్ల ఎంకటి ఎంత సేపయ దున్నవట్టి, అగ్గా జాము దాటి పాయతేనే తేవు సద్దిగట్టి, ఆకాలేవు పెనిమిటి అన్న మండుతున్న పొయ్యి అంటు పెట్టి, కైకిల్లులను దోలుకొని రానే వడితి తొవ్వబట్టి. ఇరుగిరుగని పోతాం నువ్వు చేసి తయారున్నావే, ఇత్తునమేద్దామంటే నువ్వు ఇంకా రాకపోతేవే, లేచి నుంచి ఒక్కదాన్ని పని తీరకపాయానే. ఆ ఏమే పిల్ల ఎంకటి ఎంత సేపయ దున్నవట్టి, అగ్గా జాము దాటి పాయతేనే దేవు సద్దిగట్టి, ఆగాలేవు పెనిమిటి అన్న మండుతున్న పోయి అంటే పెట్టి, కైకిల్లులను తోలుకొని రానే వడితి తువ్వబట్టి.
చెలో చెలో కమలమ్మ వయ్యారి చెలో కమలమ్మ, హలో హలో బావయ్య నా అందమంత నీదయా, వయ్యారి చెలో కమలమ్మ చర్బారు చెలో కమలమ్మ, నా అందమంత నీదయ నా లోకం నువ్వే బావయ్య. చెలో చెలో హలో హలో చెలో చెలో కమలమ్మ వయ్యారి చెలో కమలమ్మ, హలో హలో బావయ్య నా అందమంత నీదయా. రమగిరి పోదాము రావే షెల్లేలా రమణి తందాన, రావే షెల్లేలా రమణి తందాన, ఆడవాళ్ళున్నారు అన్నయ్య మనకు రమణి తందాన, అన్నయ్య మనకు రమణి తందాన. ఎనుకటి కథలేడ వైర ఎంకటి నా ఎనుకవడిన జాడలెవిర ఎంకటి, ఎనుకటి కథలేడ వైర ఎంకటి నా ఎనుకవడిన జాడలెవిర ఎంకటి. పలుకులేమో చక్కెర, నీ పలుకులేమో చక్కెర ఎలా తీసుకున్నావు నీ అక్కెర. ఎనుకటి కథలేడ వైర ఎంకటి నా ఎనుకవడిన జాడలెవిర ఎంకటి, ఎనుకటి కథలేడ వైర ఎంకటి నా ఎనుకవడిన జాడలెవిర ఎంకటి. బంగ్లా మీద బంగ్లా ఏడంతురాల బంగ్లా గట్టి, రంగు రంగుల బంగ్లల్లా టుంగు టుయ్యాల గట్టి, 7 వారాల నగలు మెడ నిండా సొమ్ములేసి నన్నేలుకుంటనంటి విరో ఎంకటి నా ఏలు ఇడవనంటి విరో ఎంకటి, ఏలుకుంటనంటి విరో ఎంకటి నా ఏలు ఇడవనంటి విరో ఎంకటి. పూటకొక్క మాట నువ్వు చెప్పిందంత వట్టి జూట, ఎనుకటి కథలేడ వైర ఎంకటి నా ఎనుకవడిన జాడలెవిర ఎంకటి, ఎనుకటి కథలేడ వైర ఎంకటి నా ఎనుకవడిన జాడలెవిర ఎంకటి. చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటి తెగున్న మామిడి, చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటి తెగున్న మామిడి, గున్న మామిడి తావురాయే గుడుగుడు గుంచము ఆటాడుదామే, గున్న మామిడి తావురాయే గుడుగుడు గుంచము ఆటాడుదామే. నల్లాల్ దోతి కాడి పొలమురా నాటుల్లో నలుగురెంటరా, నలుగురిలో బదునాము వద్దురా నన్నాగాము చేయవద్దురా. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలోన వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలోన వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. హోలియే ఓలా ఓలియే ఓలా ఓలియే ఓలా ఓలియే ఓలా ఓలాలా ఓలియే ఓలా ఓలాలా. పాడిపాయి అలసిపోయిన గొంతును ముద్దాడే, కోకిల గొంతును ముద్దాడే. నీలా నీలమ్ము సీరలో నీలా, నింగిలో వెన్నెలవే నా నీలా, నింగిలో వెన్నెలవే నా నీలా. మాయ మాటల తుంటరి వాడ, మాయలు చేయకురా నా బావా, సైగలు ఏయకురా నా బావా. వయ్యారాల సిన్నదానా, వంపు సంపులందం దానా, నెమలి కన్నుల సిన్నదానా, నెగలలేని అందం చూడా. ఒంటి వచ్చేదాన్ని చూసి ఎంట ఎంట వచ్చుడేలా, సిత్తురాల చిన్నవాడా సరసమాడ సమయమేలా. కారులొచ్చన నీల కారులొచ్చే కారులొచ్చేనే నీల కారులొచ్చేనే నీల, కారులో నా కుంకుమ పువ్వుల వాసనలొచ్చేరా నా దొర వాసనలొచ్చేరా నా బావ. మందు పెట్టినావురో రాములో రాములా, ఏం మాయ చేసినావురో రాములో రాములా, మందు పెట్టినావురో రాములో రాములా, ఏం మాయ చేసినావురో రాములో రాములా, నీ వలల చిక్కిన చేప పిల్లల కొట్టుకుంటున్నా గిల గిల గిల, మందు పెట్టినావురో రాములో రాములా, ఏం మాయ చేసినావురో రాములో రాములా. నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తింటినా, పల్లెత్తు మాట అంటినా, 10 మందిలో నిన్ను చూసినా, కది కట్టేదో చేసి రాములో రాములా, చుట్టూ దింపుకుంటివిరో రాములో రాములా.
మా ఊరి గొల్లల్ల పిల్లగాడు మా ఇంటెనక ఇంట్లోనే ఉండేటోడు, సూపులకే సుందరంగుడాడు. పోయింది పాడతాను. మా ఊరి గొల్లల్ల పిల్లగాడు మా ఇంటెనక ఇంట్లోనే ఉండేటోడు, సూపులకే సుందరంగుడాడు, నన్ను రోజు చూసి బాగా నవ్వేటోడు. పొద్దు పొద్దున్నే లేచేవాడు, వాళ్ళ పొయ్యి కాడ కూసుండి చూసేటోడు, నేను పోయేటి తోవల్నే ఉండేటోడు, నాకు పోజిచ్చి లైటింగు కట్టేటోడు. మా ఊరి గొల్లల్ల పిల్లగాడు మా ఇంటెనక ఇంట్లోనే ఉండేటోడు, సూపులకే సుందరంగుడాడు, నన్ను రోజు చూసి బాగా నవ్వేటోడు. కమ్మలు బాగున్నాయని అంటుంటాడు, వాడు కన్ను కొట్టి సైగా చేస్తుంటాడు, నీ డ్రెస్ ఎంత బాగుంది అని అంటాడు, నా అదృష్టమే నువ్వు అంటుంటాడు. మా వాళ్ళు లేనప్పుడు వస్తుంటాడు, కొన్ని మంచి నీళ్ళు అని అడుగుతాడు, మంచిగున్నాయి మంచి నీళ్ళు అంటాడు, నీ మనసు మనసు కలుపు అంటుంటాడు. మా ఊరి గొల్లల్ల పిల్లగాడు మా ఇంటెనక ఇంట్లోనే ఉండేటోడు, సూపులకే సుందరంగుడాడు, నన్ను రోజు చూసి బాగా నవ్వేటోడు. చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద సీటీ కొట్టకురా, చిన్నదోరా బంగుల మీద సీటి కొట్ట నీకు నేను, సీటీలయ్యా నీకు నేను మేనా బావానే, సీటీలయ్యా నీకు నేను, సీటీలేస్తే సంధిల మంది, సీటీలేస్తే సంధిల మంది మనలా చూస్తారు రో, సీటీలేస్తే సంధిల మంది. నీ సూపులు సురకత్తులు, నీ మాటలు పై ఎత్తులు, నీ అడుగులు రాదారులు, నీ చేతలు చెరసాలలు, నీ కోసము బావా ఎదగోరుతుంది రావా, ఎండికొండ ఆహా ఎండికొండ బావ ఎండికొండ నీవని నా గుండెలో దాసుంచా, నా ఎండికొండ నీవని నా కన్నులో దాసుంచా, ఎండికొండ నీవని నా గుండెలో దాసుంచా, నా ఎండికొండ నీవని నా కన్నులో దాసుంచా. కలిసినాములే కోనేటి గట్టు మూల కాడ చూసినావులే, సంపంగి తోట నీడ కాడ సేరువైతివో, సుక్కల్ల సందమామలాగా పానమైతివో, నా నిండు ప్రేమ లోతులో నా అడుగుతున్న బావా ఓ ముద్దది నీ పోవా, నేనలుగుతున్న బావా నీ నీడ జాడలేక అడుగుతున్న బావా ఓ ముద్దది నీ పోవా, నేనలుగుతున్న బావా నీ నీడ జాడలేక, కలలో నా బావా నన్ను కలిసన్నావోవా. ఎండికొండ ఆహా ఎండికొండ బావ ఎండికొండ నీవని నా గుండెలో దాసుంచా, నా ఎండికొండ నీవని నా కన్నులో దాసుంచా, ఎండికొండ నీవని నా గుండెలో దాసుంచా, నా ఎండికొండ నీవని నా కన్నులో దాసుంచా.
ఏలు మీద ఏలు లేపి ఎగరకుండా వద్దమంటే పటా గొలుసు పాడుగాను సప్పుడాయనో పిలగ, పటా గొలుసు పాడుగాను సప్పుడాయనో పిలగా. ఏలు మీద ఏలు లేపి ఏలు మీద ఏలు లేపి ఏలు మీద ఏలు లేపి ఎగరకుండా వద్దమంటే పటా గొలుసు పాడుగాను సప్పుడాయనో పిలగ, పటా గొలుసు పాడుగాను సప్పుడాయనో పిలగా. చీమా చిటుకు మనకుండా చిన్న చిన్న గద్దామంటే కరుమగాలి కర్రే తాత కడుప కావలో పిలగ, కరుమగాలి కర్రే తాత కడుప కావలో పిలగా. బిందె మీద బిందె వెట్టి గోడ దొంకి వద్దామంటే ఎర్రి కుక్క పాడుగాను మొరగవట్టెను ఓ పిలగ, ఎర్రి కుక్క పాడుగాను మొరగవట్టెను ఓ పిలగా. చీమా చిటుకు మనకుండా చీమా చిటుకు మనకుండా చీమా చిటుకు మనకుండా చిన్న చిన్న గద్దామంటే కరుమగాలి కర్రే తాత కడుప కావలో పిలగ, కరుమగాలి కర్రే తాత కడుప కావలో పిలగా. బిందె మీద బిందె వెట్టి గోడ దొంకి వద్దామంటే ఎర్రి కుక్క పాడుగాను మొరగవట్టెను ఓ పిలగ, ఎర్రి కుక్క పాడుగాను మొరగవట్టెను ఓ పిలగా.